ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి జాతకం గురించి తెలుసుకుందాం. నవంబర్ నాలుగవ తేదీన మంగళవారం రోజునైతే యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరి యొక్క శ్రమ అనేది వృధా పోలేదండి. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వీరికి సాయంత్రం ఐదు గంటల తర్వాత అయితే వీరికి అదృష్టం అయితే తలుపు తట్టబోతుంది. కాబట్టి ఈ రాశి వారికి ఈ రోజున వీరికి ఎలాంటి అదృష్టం పట్టబోతుంది, వీరి యొక్క శ్రమ అనేది వృధా పోలేదు కాబట్టి వీరికి మూసుకుపోయిన ధన ద్వారాలు ఏ విధంగా తెరుచుకోబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు, ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే ఇక్కడ ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకొని ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే చిటికేసినంతలో అయితే పరిష్కారం అయితే లభించబడుతుంది. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క తులారాశి వారి మాటల్లో ఉన్న మాయా ఆలోచనల్లో ఉన్న తెలివితేటలు అందరినీ ఆకట్టుకుంటాయి. ఒక సమస్య వచ్చిన వీరు తేలిగ్గా పరిష్కారం కనుగొంటారు అని అయితే చాలామంది కూడా వీరిని అనుకుంటారు. ఎవరు ఎంత మాట్లాడినా వీరు తమ మాటతో పరిస్థితిని మార్చగలరు అనే నమ్మకం అయితే వీరికి ఉంటుంది. వీరితో ఉంటే సరదాగా ఉంటుందని, కానీ ఒకేసారి చాలా ఆలోచనతో వ్యవహరిస్తారని చాలామంది కూడా వీరిని భావిస్తారని చెప్పుకోవచ్చు. అయితే కొందరు వీరిని చంచల స్వభావం ఉన్న వాళ్ళుగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే వీరి మనసు తరచుగా కొత్త విషయాల వైపు లాగబడుతూ ఉంటుంది. అయినా ఆ చంచలతే వీరి బలం కూడా. ఎందుకంటే వీరి కొత్త ఆలోచనలు, కొత్త అవకాశాలు ఎప్పటికప్పుడైతే ఎదురవుతూ ఉంటాయి. వీరు ఏ పని చేసినా దానిలో తమ సొంత శైలినైతే చూపిస్తూ ఉంటారు. మాటల్లో మాధుర్యం, ప్రవర్తనలో చురుకుదనం ఉండటంతో సమాజంలో వీరి పేరుకి మంచి గుర్తింపు అయితే ఉంటుంది. జనం వీరిని చాలా తెలివైన వాళ్ళు, సూ సూటిగా ఆలోచించేవారు. కానీ కొన్నిసార్లు తమలోని భావాలను బయట పెట్టకపోవడమే వీరి లోపం అని కూడా అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఈ రాశి వారికి ఇతరులకు వీరి యొక్క గోప్య విషయాలు కానీ, వీరి సొంత విషయాలు కానీ ఏవైనా చెప్పడం అనేది వీరికి అస్సలు నచ్చదు. ఎందుకంటే ఈ రోజుల్లో చెప్పడం ద్వారా ఏమి కూడా మనకు ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ కాదని వారి యొక్క ఆలోచన అయితే ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఎవరి అందుకే మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఎవరికి ఏం చెప్పినా మన యొక్క ప్రాబ్లం అనేది పరిష్కారం అనేది ఉండదు. కాబట్టి వారికి ఎవరికి కూడా చెప్పుకోవడం అనేది అంతగా నచ్చదు. కాబట్టి అందరూ కూడా వారిని అలాగా అనుకుంటూ ఉంటారు. ఇక సంబంధాలలో కూడా వీరు స్వతంత్రంగా ఉండాలని కోరుకుంటారు. కానీ ఎవరినైనా నిజంగా ప్రేమిస్తే హృదయపూర్వకంగా అంకిత భావంతో ఉంటారు. అంటే చాలా ఇష్టపూర్వకంగా అయితే వారితో ఉంటారు. ఇక ఈ యొక్క తులారాశి వారు ఇలాంటి వ్యక్తులు ఎక్కడ ఉన్నా చుట్టూ సానుకూల శక్తినైతే ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు మాట్లాడినా, నవ్వినా లేదా కేవలం ఉండటానికే వీరు చుట్టూ అయితే ఒక ప్రత్యేకమైన ఆత్మవిశ్వాసం అయితే కనిపిస్తుంది. కనుక ఈ యొక్క తులారాశి వారి గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పుకోవాలి. అంత మంచి గుణగణాలను అయితే కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారు వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైనా వీరి మనసును గాయపరిస్తే మా బయటకు చూపించరు. కానీ లోపల చాలా లోతుగా అయితే బాధపడుతూ కృంగిపోతూ ఉంటారు. అంటే వీరికి కోపం అనేది ఎక్కువ సార్లు అయితే ప్రదర్శించరు ఎవరి మీద. వీరికి ఎంత బాధ వచ్చినా వారి లోపల వారే కుమిలిపోతారు. కానీ వేరే వాళ్ళ మీద అరవడం ఇలా చేయటం అనేది వీరికి అస్సలు నచ్చదు. కాబట్టి వీరు ఎవరినైనా వీరిని ఏమన్నా కానీ వీరు ఎవరిని కూడా పల్లెత్తు మాట కూడా అనటానికి ఇష్టపడరు. ఎందుకంటే వారు కూడా గాయపడతారని వీరు ముందుగా ఆలోచించి వీరి మనసులో వీరే కుంగిపోతారు. కానీ ఎదుటి వ్యక్తులను నిందించడం అనేది వీరికి అయితే అస్సలు నచ్చదు. ఇక భవిష్యత్తు విషయానికి వస్తే వీరి ఆలోచన శక్తి, తెలివితేటలు వీరిని ఎంతో ఎత్తుకైతే తీసుకెళ్తాయి. ఏ రంగంలో ఉన్నా తమ ప్రతిభను ప్రదర్శించి గుర్తింపు అయితే పొందుతారు. వీరు దృష్టి పెట్టిన పనులు ఎప్పుడు కూడా విజయాన్ని అయితే సాధిస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ఏ పని అని చేసినా సరే పట్టుదలతో అయితే వీరు చేస్తూ ఉంటారు. వీరు ఎవరినైనా వీరి యొక్క పనిని ఏలెత్తి చూపినట్లయితే కనుక ఆ పనిని ఖచ్చితంగా చేయాలని అంకిత భావంతో అయితే శ్రమిస్తూ కష్టపడుతూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. ఇక ఎందుకంటే వీరి తలలో ఎప్పుడు కొత్త ఆలోచనలు, మార్గాలు ఉంటాయి. కాలంతో పాటు వీరి అనుభవం మరింత పెరిగి ఆత్మవిశ్వాసం అయితే ఉంటుంది. ఆర్థికంగా వీరు స్థిరపడతారు. తమ ప్రతిభ ఆధారంగా సంపాదించే అవకాశాలు కూడా ఉంటాయి. వీరు చాలా రోజుల నుంచి కష్టపడినటువంటి ప్రతిఫలం అనేది కూడా ఈ సమయంలో అయితే వీరికి లభించబోతుందని చెప్పుకోవచ్చు.
ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అక్టోబర్ నాలుగవ తేదీన మంగళవారం రోజునైతే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక మీ కష్టం అనేది వృధా అయితే పోలేదు. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి సాయంత్రం ఐదు గంటల తర్వాత అయితే మీకు ఖచ్చితంగా అదృష్టం అనేది బాగా అయితే కలిసి రావడం జరుగుతుంది. ఇక ఒక స్త్రీ వల్ల చాలా మార్పులు కూడా జరగబోతూ ఉంటాయి. మిమ్మల్ని అభ అభిమానిస్తున్న ఒక స్త్రీ అండి మీకు ఒక అవకాశాన్ని అయితే చూపించబోతుంది. ఆ అవకాశాన్ని మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలను, మంచి లాభాలను అయితే అందించబోతుందని చెప్పుకోవచ్చు. అది మీ యొక్క రంగంలో పై స్థాయికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఆ అవకాశాన్ని ఉపయోగించడం, ఉపయోగించకపోవడం అయితే మీ చేతుల్లో అయితే ఖచ్చితంగా ఉంటుంది. మంచి చెడు దారుల్లో వెల్ వెళ్ళాలో మీరు ప్రయత్నం అయితే చేసుకోండి. కానీ యొక్క రాశి వారికి అయితే ఒక స్త్రీ మాటను మాత్రం తప్పకుండా ఆలకించవలసింది. ఆమె సలహా సూచనలు అన్నిటి కూడా మీకు శుభాలను, లాభాలను అయితే కలిగింపజేస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మీ కష్టం అయితే ఎక్కడా వృధా పోలేదండి. ఎందుకంటే మీరు చేసే మంచి పనులు కానీ, మీరు చేసే మాట సహాయం కానీ, ఇతరులకు సహాయం చేయడం కానీ, అలాగే మీకు ఖచ్చితంగా దైవ అనుగ్రహం ఉండటం వల్ల ఇలాంటివి మీ కష్టం అనేది వృధా పోకుండా ఒక అద్భుతమైన అవకాశాలు అనేవి మీకు రాబోతున్నాయి. ఇక ధన ప్రవాహం అనేది మీకు ఈ రోజు నుంచి అయితే మొదలు కాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితం అయితే అద్భుతంగా మారబోతుంది ఈ యొక్క రాశి వారికి. ఎందుకంటే మీరు చాలా రోజుల నుంచి మీ యొక్క శ్రమకు తగినటువంటి ప్రతిఫలం, గుర్తింపు లేదని, ఎప్పుడు కూడా ఇలాంటి బాధలు, కష్టాలు మనకే ఉండాలా అని మీరు చాలాసార్లు కూడా బాధపడ్డారు. కాబట్టి అలాంటి మీ యొక్క కష్టానికి తగినటువంటి గుర్తింపు, శ్రమ, లాభాలు అన్నీ కూడా అద్భుతంగా ఒక వ్యక్తి వల్ల అయితే కలిసి రావడం అనేది ఈ యొక్క తులారాశి వారికి అయితే రాబోతుంది. కాబట్టి ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ నాలుగవ తేదీన మంగళవారం రోజున సాయంత్రం ఐదు గంటల తర్వాత మీకు జరగబోయేది మాత్రం ఇదే. కాబట్టి మీకు మూసుకుపోయిన ధన ద్వారాలు అనేవి ఈ సమయంలో అయితే తెరుచుకోబోతున్నాయి. ఇక మీకు ధన ప్రవాహం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే మీరు ఏదైనా పెట్టుబడుల్లో పెట్టినట్లయినా, ఏదైనా కొత్తగా వ్యాపారం పెట్టినా, ఏదైనా మీకు చే పెట్టినటువంటి వ్యాపారం కానీ ఏదైనా సరే అండి, దాంట్లో అధిక లాభాలు రావటం, మీకు అదృష్టం రావటం, ఇలా ఏదో ఒక విధంగా ప్రతి ఒక్కరికి కూడా అదృష్టం అనేది పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు నమ్మినా నమ్మకపోయిన యొక్క తులారాశి వారికి నవంబర్ నాలుగవ తేదీన మంగళవారం రోజునైతే సాయంత్రం ఐదు గంటల తర్వాత వీరికి జరగబోయేది మాత్రం ఇదే. కనుక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.